కనుమ రోజు పఠించవలసిన ముఖ్యమైన గణపతి శ్లోకాలు. ఓం శ్రీ ఏకదంతాయ నమో నమః. ఏకదంతం మహాకాయం లంబోదర గజాననం విఘ్ననాశకరం దేవం హేరంబం ప్రణమామ్యహం. నమస్తే బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః. నమస్తే రుద్రరూపాయ కరిరూపాయ తే నమః. విశ్వరూపస్వరూపాయ నమస్తే బ్రహ్మచారిణే భక్తప్రియాయ దేవాయ నమస్తుభ్యం వినాయకాయ నమః. చతుర్భుజం మహాకాయం గజవక్త్రం శుభంకరం భక్తానాం వరదం ధ్యాయేత్ మహాగణపతిం విభుం. గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. వందేహం గణనాయకం. వందే సిద్ధి వినాయకం వందే బుద్ధిప్రదాయకం నటరాజసుతం వందే వందేహం విఘ్ననాయకం. వందేహం విఘ్ననాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. వందేహం గణనాయకం. ఈ వినాయక శ్లోకాలు కనుమ రోజున పఠిస్తే విఘ్నాలు తొలగి విజయాలు, శుభాలు ప్రాప్తి అని పురాణాలు చెప్తున్నాయి. ఓం శ్రీ ఏకదంతాయ నమో నమః.